హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. కీర్తనలు 37వ అధ్యాయము, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 21వ వచనం చూద్దాం. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఎందురు, నీతిమంతులు ద్రాక్షణము కలిగి ధర్మమిత్తురు. యెహోవా ఆశీర్వాదం నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా ఆశీర్వాదం ఇచ్చిన వారు భూమిని స్వతంత్రించుకోవడానికి దేవుడు తన గొప్ప కృపని ప్రతి ఒక్కరికి సిద్ధపరిచిండంట. ప్రతి ఒక్కరి ప్రవర్తన ఆయన ఆశీర్వదించిండంట. 23వ వచనంలో చూస్తే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడెను, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రవర్తన, మన తీరు, మన ఒక నడవడిక దేవుని కృపను బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. దేవునికి సన్నిహితంగా, దేవునికి ఆశీర్వాదకరంగా దేవుడు మన జీవితాలలో ఆశీర్వదించి సమస్తము సమకూర్చి ఇవ్వడానికి ఆయనే కారకుడు. ఆయనే సమస్తం చేయగలడు. మనం ఏమి చేసినా ఆయనకు అనుకూలతగా ఆయన ప్రవర్తన మన జీవితాలలోకి రావడానికి దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కీర్తనలో 37వ అధ్యాయము 30వ వచనం చూద్దాం. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి దేవునికి స్తోత్రం వంచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. దేవుడికి మహిమ కలుగును గాక. న్యాయమైన ప్రకటన, న్యాయమైన తీర్పు యెహోవాకి ఇష్టమంట. భక్తిహీనులు చేసే ప్రతి ఏహమైన క్రియలు నచ్చలేదు నాకు అంటుడు కదా. భక్తి పరుడుగా, నీతిమంతుడుగా, నీతిమంతుని కుటుంబంలో జాబితాలలో చేర్చబడిన నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి సహాయత ఆయన నీ కోసము ఎంత చక్కగా నీ జీవితాన్ని కనిపెడుతుండు చూడండి. 37వ వచనం, హల్లెలూయా. 37వ అధ్యాయం కీర్తనలు 37వ వచనం. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంగతి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించెదరు. దేవునికి స్తోత్రం. సమాధానపరచువారు నీతిమంతులు. దేవుని బిడ్డలకు కావలసిన ప్రతి సహాయత యథార్థమైంది కదా. దేవునికి స్తోత్రం. యథార్థమైంది. ఆ సంగతులన్నీ, ఆ విషయాలన్నీ, ఆ ఒక జాబితాలన్నీ దేవుడు మనల్ని లెక్క చూసి మన జీవితానికి కావలసిన ప్రతిదాన్ని సరిపోయే విధంగా ఆయన సమస్తము సమకూడి మనకు మేలైన దానిని ఇవ్వడానికి రోమీయులు 8:28 ప్రకారం మన జీవితాలలో సమస్తము సమకూర్చింది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చేత ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు మీ దయ దయచేత యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.